పెద్ద ఆయన మన జి.వి శేషు గారి 8వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన కొత్త మార్కెట్ ఎదురుగా గార్లాండ్ చేయటానికి వచ్చాం. జి.వి శేషు గారు ఆయన ఎమ్మెల్యేగా నూతలపాడు కొండేపిలో గెలిచి తర్వాత మినిస్టర్ పదవి చేపట్టి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. అందువలన ఆయన్ని మళ్ళా స్మరించుకుంటూ 8వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడానికి వచ్చాము.
జి.వి శేషు గారు పల్లెటూరులో జన్మించి ఒంగోలు నగరంలో ట్యుటోరియల్ కాలేజీ స్థాపించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జీవితం ప్రారంభించి ఒంగోలు సంతనూతలపాడు శాసనసభ్యులుగా, కొండేపి శాసనసభ్యులుగా మరియు శాసన మండలి సభ్యులుగా, తర్వాత మంత్రిగా కూడా పనిచేసి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన వ్యక్తి జి.వి శేషు గారు. ఆయన జీవితకాలం పేద ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, రాజ్యాంగ విలువలకు లోబడి ప్రజలకి సేవ చేసిన వ్యక్తి. వారి 8వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఈరోజు జి.వి శేషు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జి.వి శేషు గారికి నివాళులు అర్పించాము. ఈయన విద్యాసంస్థను స్థాపించి జిల్లాలో మంచి పేరు సంపాదించి తర్వాత రాజకీయాల్లో ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో రకమైన పదవులు చేపట్టి ప్రజలకు ఎన్నో రకమైన సేవలు చేస్తున్నారు. అదే అడుగుజాడల్లో ఈరోజు డాక్టర్ రాజ్ విమల్ గారు వాళ్ళ అబ్బాయి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం నిత్యం కృషి చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా రాజ్ విమల్ గారు మంచి పొజిషన్కి రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మంత్రివర్యులు జి.వి శేషు గారి 9వ వర్ధంతి సందర్భంగా అతనికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు జి.వి శేషు గారు ఒక ఉపాధ్యాయుడిగా ఈ నగర ప్రజలందరికీ తెలిసిన విషయం. ముఖ్యంగా ఆ రోజుల్లో శాంతినికేతనం అనే ట్యుటోరియల్ స్థాపించి ఎంతోమంది పౌరులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినారు. ఆ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా అనేక పదవులు నిర్వహించి ముఖ్యంగా పేద బలహీన వర్గాలకు, అట్టడు వర్గాలకు ఎంతోమందికి సేవ చేసి వారి యొక్క అభివృద్ధి కృషి చేసిన వ్యక్తి, గొప్ప వ్యక్తి జి.వి శేషు గారు. ఆయన యొక్క జీవితం ఈరోజు నేటి తరానికి ఆదర్శవంతమని తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా జనార్దన్ గారు కూడా ఆ రోజు ఈ విగ్రహ శంకుస్థాపన విషయం కీలక పాత్ర పోషించి, మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు ఈ విగ్రహ శంకుస్థాపన విషయంలో కానీ ఈ విగ్రహ నిర్మాణంలో కానీ కీలక పాత్ర పోషించడం జరిగింది. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ కుమారుడైన మన రాజ్ విమల్ గారు ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ మరి ఒకసారి జి.వి శేషు గారికి నివాళులు అర్పిస్తూ అతను అడుగుజాడలో మేమంతా నడుస్తామని తెలియజేస్తాం.
పెద్దలు డాక్టర్ జి.వి శేషు గారి 8వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కొత్త మార్కెట్ దగ్గర నివాళులు అర్పించడం జరిగింది. అట్లాగే ఆయన రాజకీయాల్లో ఎంతో విలువలతోటి బడుగు బలహీన వర్గాలకి ఉపయోగపడుతూ ఆయన ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, డీసీసీ ప్రెసిడెంట్గా కాంగ్రెస్లో ఎన్నో ఉన్నత పదవులు సాధించి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. అట్లాగే ఇవాళ వార తనయుడు రాజ్ విమల్ గారు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ సోదరుడు రాబోయే రోజుల్లో జి.వి శేషు గారు ఆశయాలని తమ్ముడు రాజ్ విమల్ గారు కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ అట్లాగే శేషు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
రోజు మా తండ్రి గారు స్వర్గీయ శ్రీ జి.వి శేషు గారి యొక్క 8వ వర్ధంతిని పురస్కరించుకొని కొత్త కూరగాయల మార్కెట్ రోడ్లోని విగ్రహం దగ్గర ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. మరి ఆయన మా పట్ల అలాగే మరి సొసైటీ ప్రత్యేకించి కమ్యూనిటీ పట్ల చూపించిన ప్రేమ అనురాగాలు అలాగే శ్రద్ధ అలాగే నిబద్ధత కలిగి మరి ఎంతగానో ప్రతి విషయంలో సందర్భంలో కూడా వెంటనే స్పందించి ఎన్నో సహాయ కార్యక్రమాలు ఎన్నో మరి పరిపాలన పరంగా కూడా ఎంతో మరి అందరికి కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి. అన్నిటికి మించి ఆయన శేషు గారు అని పిలిపించుకోవడం కంటే శేషు మాస్టర్ గారు అని పిలిపించుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే శాంతినికేతన్ ట్యుటోరియల్ కాలేజీ స్థాపించి ఎంతోమందికి ఆ టైంలో మరి మంచి విద్యను అందించినటువంటి ఇంగ్లీష్ గ్రామర్ లెక్చరర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి వారిని గౌరవించడం అనేది ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితుల్లో 2018 సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, మరి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఆ రోజు, కానీ మరి ఆయన ఎంతో వెంటనే స్పందించి 4-5 సెంటర్లు చూపించి సెలెక్ట్ చేసుకొని మంచి సెంటర్లో ఉండాలి ఆయన మాజీ మంత్రి గారని మరి మంచి సహృదయంతో ఈ యొక్క ప్లేస్ని ఇచ్చి మరి మున్సిపాలిటీ పరంగా కూడా అన్ని విషయాల్లో పర్మిషన్స్ విషయంలో చాలా హెల్ప్ చేశారు. ఈ బొమ్మ కూడా వారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు వారు విదేశీ పర్యటనలో ఉండటం వల్ల అందుబాటులో రాలేకపోయారు. కానీ వారికి మా కుటుంబం ఎప్పుడు కూడా మరి హృదయపూర్వక కృతజ్ఞతా భావం కలిగి ఉంటుందని తెలియజేస్తూ మరి ఒకసారి మా నాన్నగారికి ఈ నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన మరి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ ముగిస్తాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar gold and diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.